అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఐదవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతున్నా ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చెడితనం పిలవద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పవిత్రమైన బుద్ధి దృఢమైన మనస్సు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు గెట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం అనుకూలిస్తుంది మీ యొక్క ఆశయాలు నెరవేరడం కాలం సహకరిస్తుంది ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది నూతన బాధ్యతలను చేపడుతారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది అభివృద్ధిని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మసిద్ధి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది మొహమాటాన్ని దరిచేయనీయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు విజయాలను అందుకుంటారు మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది శారీరక శ్రమ తగ్గుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాల తెలుగును అనవసరమైన ఎటువంటి ఖర్చులు తెలుగు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సహకారం లభిస్తుంది అవలంబిస్తారు అదేవిధంగా అనుకున్న శ్రేష్టమైన చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు ఫలిస్తాయి శుభకాలమనే చెప్పవచ్చు ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే చేయిగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు పెద్దల సలహాలు మేలు చేస్తాయి అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వ్యాపారాది రంగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును కుటుంబంలో అభిప్రాయ భేదాలు తెలుగున అనారోగ్య సమస్యలు తెలుగును బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది మనోబలంతో విజయాలను సాధిస్తారు శుభకాలము అనే చెప్పవచ్చు మిత్రులతో దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు చేపట్టినటువంటి పనులు ప్రయత్న పూర్తి చేస్తారు పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి లబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు ఆపదల నుంచి శుభవార్తలు అందిన వ్యాపార వ్యవహారాలలో ఆకస్మికమైనటువంటి నిర్ణయాలను తీసు తీసుకుంటారు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి క్రయ విక్రియాలలో నూతన లాభాలను అందుకుంటారు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది మీ యొక్క విలువ పెరుగుతుంది పాత రుణాలను తీర్చగలుగుతారు నూతన రుణాలను చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అదనపు భారం ఏర్పడే అవకాశం ఉంది చేపట్టినటువంటి పనిలో జాప్యం తెలుగున స్వల్ప అనారోగ్య సమస్యలు తెలుగున మిత్రుల సహాయ సహకారాలు అందిన వృత్తి వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాల పాల్గొంటారు స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన పెట్టుబడులు అందిన గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తారు మీ యొక్క అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీర్తిని గడిస్తారు తులారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు